తర్వాత వదిలేసిన తర్వాత ఏడుస్తున్నారా, ఏడుపు సౌండ్ అది.
ఏడుపు సౌండ్ వస్తుందిరా బయట. పదరా. ఈ సైడ్
ఏ మగాడి మగాడి ఏడుపు అది ఉంటుంది, మంచిగా ఉంటుంది. ప్రతి చోట చెడ చెడు కూడా ఉంటుంది. మనం మాట్లాడుకోకపోతే మంచోడు అయిపోము, మాట్లాడితే చెడ్డోడు అయిపోము, గుర్తుపెట్టుకో, అంతే కదరా. సో ఇక్కడ సెక్స్ కోసం వస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఉంటుంది. రే ఏమరా సౌండ్ ముందర వచ్చింది.
దూరంగా అనిపించింది, ఎవరు రా ఎవరు అన్నట్లు అనిపించింది, ఎవరు అక్కడ అన్న సంథింగ్.
ఏంద్రది?
వెళ్ళిపో వెళ్ళిపో. హలో గైస్, మేము ఒక ఇంపార్టెంట్ అదే మొన్న చేసిన ఆ గర్భవతి వీడియో తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన, ఆల్రెడీ పెద్ద ఛానల్స్ చేసిన లొకేషన్స్ అని చెప్పి చెప్పాను కదా, అదైతే మాకు లొకేషన్ దొరికింది. అది ఎలా ఉంటుందో కూడా తెలీదు, వెళ్తున్నాము. అక్కడైతే ఏదిరా చెప్పింది అదేనా కంటెంట్, ఏం జరిగిందని మ్యాటర్ అక్కడ? అరుపులు కేకలు ఎక్కువ వస్తూ ఉంటాయి. స్విమ్మింగ్ పూల్ అంట, స్విమ్మింగ్ పూల్లో వచ్చి నీళ్ళు తగ్గిపోతుంటాయంట, తాగేసినట్టు ఉంటాయంట. నీళ్ళు ఫుల్గానే ఉంటాయి కానీ చూ వచ్చి చూస్తే తర్వాత తాగేసినట్టు ఉంటాయంట. అది మనము ఎక్స్పీరియన్స్ అయ్యే దాన్ని బట్టి అది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలుస్తుంది గైస్. సో ఆ లొకేషన్ కూడా భారీగా ఉంది. నేను వీడియో చూశాను, జస్ట్ ఒక ట్రైలర్ టైప్ ఉన్నింది. ఆ లొకేషన్ ఎలా ఉండాలని చూశాను. సో చూద్దాం, ఆ లొకేషన్కి వెళ్తున్నా. కరెక్ట్గా జంక్షన్కి వెళ్తే కరెక్ట్గా ఆడే వదులుతుందంట. నావిగేషన్ పెట్టుకొని పోతున్నాము, నావిగేషన్. సో దాన్ని బట్టి చూద్దాం. ఓకే, నా పరిస్థితి చూడు, జెర్కిన్ లేదు గాయస్. చూడు ఏదో RESORT అంట, బాల్ ఉందిరా.
టామరిన్ RESORT అంట ఇదేదో.
చూసారు గాయస్, ఇక్కడి నుంచి లైటింగ్ వస్తుంది కదా.
టామరిన్ టామరిన్ RESORT
ఏదో గ్రీన్ బాగుంది, ఏదో గార్డెన్ అంట, అది బాగుంది. మొత్తం అవే గాయస్ అంతా బాగా ఓకే గైస్, లొకేషన్కి వెళ్ళాక ఎక్సైట్ నాకు లొకేషన్ ఏంటో తెలియదు, ఎంత టైం పడుతుందో తెలియదు, వెతుక్కోవడానికి చూద్దాం. Hey guys, welcome to Yuva Punch Entertainments. మేము చూసారు కదా ఆ రూట్ ఎలా ఉందో, మామూలుగా లేదు, డేంజరస్ రోడ్ ఇది. రిసార్ట్లు అది దాటుకున్న తర్వాత ఇంకొక సర్వీస్ రోడ్లోకి వచ్చేరా, మళ్ళీ ఇక్కడికి వచ్చాము. లొకేషన్ చూడండి, చూపిరా మొత్తం.
లొకేషన్ చాలా డేంజరస్గా ఉంది. ఇదంతా స్విమ్మింగ్ పూల్, ఇది పాతది.
స్విమ్మింగ్ పూల్ ఇక్కడి నుంచి కాదు, కాదురా ఇది రిసార్టా ఏంటి ఏం అర్థం కావట్లేదు.
నీళ్ళు అయితే ఒక చుక్క కూడా లేదు. RESORT టైప్ ఇది.
రిసార్టే కదా మొత్తం.
RESORT టైపే.
కాదు ఇక్కడ ఇక్కడ ఎంతమంది రిచ్ పీపుల్ స్విమ్మింగ్ పూల్ చేసింటారో ఇమాజిన్ చేసుకోండి.
ఎంత పెద్దగా ఉన్నది చూడు లైట్ ఆ లాస్ట్కి.
ఓ ఏమో చెప్పలేము. మనకు తెలిసిన మనకు తెలిసిన హీరోయిన్స్ హీరోలు కూడా కొంతమంది రిసా ఈ రిసార్ట్కి వచ్చి స్విమ్మింగ్ పూల్లో ఏరా చేసిండొచ్చు కూడా. చాలా ఫేమస్ గైస్ చూడంత. ఒకప్పుడు మన not not century అంటున్నా, అదే మన ఓల్డ్ యాక్టర్లు అప్పుడువే అనుకుంటా ఇది కదా. ఈడ స్విమ్మింగ్ పూల్లో చనిపోయిన డెడ్ బాడీస్ కూడా దొరికాయని పుకారు ఉంది.
మరి ఎంత
అది ఎంతవరకు నిజమో తెలీదు. ఇక్కడ ఉండే నీళ్లు కూడా తాగి ఫుల్గా డ్రై అయిపోతాయంట త్వరగా, అది కూడా గంటల్లో నిమిషాల్లో డ్రై అయిపోతాయంట, అది తెలియదు. అదే లోపలైతే ఎక్కువ సౌండ్స్ అయితే వస్తాయంట, ఆత్మలు కూడా కనిపించాయి కనిపించాయి అనేసి రిసార్ట్ వాళ్ళు కూడా. అందుకోసమే నేను
అసలు చుట్టుపక్కలంతా ఏం లేదు.
మొత్తం మొత్తం డొల్ల అయిపోయింది. ఇంత మంచి రిసార్ట్ని ఇంత ఫేమస్ ఉండి ఉంటుంది గైస్, అలాంటిది వదిలేసుకున్నారంటే ఎంత డేంజరస్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసినారు కదా.
ఎంత జాగా ఉన్నది తెలుసా,
మేము లోపలికి రావడానికే దారి మొత్తం మూసుకుపోయింది, ఏదో దయ్యాలు ఊడలు ఊడలు పట్టేసినట్టు కదరా.
కంపలు.
గుండె చల్లని కిషోరు
చిన్న సౌండ్ వస్తే కూడా చదిరిపోతుంది.
చూడు షెల్టర్లో ఇక్కడ కూడా ఏం చేసింటారా కూర్చొని ఇక్కడ ఈత కొడతా అంటే వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఇక్కడ కూర్చొని వాళ్ళు అనుకోవాలంటే మనమంతా ఎప్పుడు చూసింది ఆ సినిమాల్లో చూసిండేది ఇవన్నీ.
రియల్గా చూస్తే ఇట్లా పాడుపడిపోయినట్టు చూస్తాను
ఇట్లా ఇట్లా
ఇట్లా.
ఇలాగేనా
కొంచెం ముందర వాళ్ళ చెప్తా, ఆ సైడ్ నుంచి పోయి చూద్దాం.
అటు సైడ్ నుంచి ఓకే ఇట్లే పోవాల్సింది.
కొంచెం కష్టమైన లోపల దూరాలు వేసుకోవాలి గైస్. తిప్పు చూడండి, ఏం జరిగినా మేము మాకు ఛార్జింగ్ ఎంత ఎంత ఉందిరా దాంట్లో గోప్రోలో?
ఫిఫ్టీ ఉంది.
యాభై పర్సెంట్ ఉంది. ఎంతసేపు అయినా రాని ఈ RESORT మాత్రం ఫినిష్ చేసే వెళ్తాం, మళ్ళీ మళ్ళీ రాలేం. ఎందుకంటే ఇది చాలా దూరం, యాభై అరవై కిలోమీటర్లు ఉంది.
దూరం ప్లస్ పర్మిషన్ కూడా లేదు.
పర్మిషన్ లేదు గైస్, అది డేంజర్. ఆల్రెడీ పెద్ద ఛానల్స్ వాళ్ళు చేశారంట, నేను ఇంతవరకు తెలీదు. ఇక్కడికి వచ్చింది ఎవరు అరిచింది? అరిచారా
లైట్ ఆపురా.
చూడు, అదో అరుస్తున్నారా లోపలికి. చూడండి RESORT, ఏదో RESORTలో డిస్కో
దూరంగా ఉంది కాబదా
పబ్ పబ్ లాగా డ్యాన్స్లు వేస్తున్నట్టున్నారు వాళ్ళు. డిస్కో సౌండ్స్ వస్తున్నాయి, డీజే.
డీజే పెట్టుకున్నట్లున్నాడు.
వెళ్ళొచ్చా? ఓకే,
ఒంగురా.
ఇదా ఫామ్ ఉంటుంది.
ఏం నడుస్తాను ఏ పని మా కాదు, ఓన్లీ డెకరేషన్ వీలేరా అవి.
ఏమిటి ఏం కాయలురా? బల్చికాయలు. బల్చికాయలు కాదా?
కాదురా బాబు, డెకరేషన్ అవి.
నాలాంటి వాడు తినేస్తాడేమో అది, ఏదో కలర్ ఉంటుంది.
ఉండరా చూసుకొని పోరా, అటు సైడా ఇటు సైడా అని.
ఇట్టేనా ఇచ్చారు? ఇట్టేనా?
ఈ సైడ్ రారా, ఇట్లా కాదు ఇట్లా రా. వామ్మో ఎంట్రన్స్ ఇంత డేంజరస్గా ఉందేమ్రా. పద. అసలు ఎట్లా పోతున్నామో కూడా అర్థం కావట్లేదురా మనకి. రే ఇక్కడుందిరా, ఇక్కడే ఉంది ప్లేస్, ఈడే ఉంది.
ఏడా ఏది ప్లేస్ ఇదేరా రూటు?
ఇట్లా పోదామేమరా, ఇట్లా పోవాలనేమో రారా. My God,
ఇట్లా పోవాలా? డోర్ ఎట్టుందిరా?
కష్టపడి దూకేద్దాం అదరా ఎట్లా అట్లా.
అడిగి
ఎక్కడికి పోవాలో కూడా అర్థం కావట్లేదురా.
ఇట్లా రూట్ ఎట్లుందో తెలియదు దీంట్లోకి. వంపుకొని ఎంత దూరం పోతాను.
రే లెఫ్ట్ సైడ్ ఏడైనా ఉంటుంది చూడరా. ఏమైంది?
గాయస్ కష్టపడి ఆ లొకేషన్కి వెళ్తున్నాం.
బ్యాగులు చీరిపోయినాయి, ఈపులు పగిలిపోయినాయి, మొత్తం కంపలే.
హార్ట్ బీట్ వేగంగా. ఇట్లా రావాలిరా, ఇట్లా రావాలి, ఇట్లా పోవాలి.
ఓ ఎస్, ఇక్కడ ఇక్కడ రా.
వంగి వెళ్ళిపో, వెళ్ళిపో. ఏ ఎవరో పోయారా, వెళ్ళారా,
ఏమన్నా? అవునా?
ఎవరో వెళ్ళారా, పద.
అమ్మడి అమ్మ,
కొంచెం
రేపరా. అమ్మ బాబోయ్, అసలు లోపలికి వచ్చేదానికి కూడా దారలేదురా, అన్ని కంపలు ఉన్నాయి కదా.
అది రావద్దని చెప్తాంరా. చూసా పక్షి
ఇప్పుడు బయట ఎట్లా పోవాలో కూడా అర్థం కాలేదురా.
ఏదో చేద్దాం.
ఏంద్రది?
ఒరమ్మో మనిషి అనుకుంటురా కూర్చోండి.
లైట్ డౌన్ చేయరా, లైట్ డౌన్ చేయ. ఆ రిఫ్లెక్షన్కి ఇంకా ఎక్కువ కనపడుతుంది. అమ్మ
ఎంత దూరంరా
అన్నీ
కొంచెం
చగారిపోతుంది. అసలు రిటర్న్ ఎట్లా పోవాలో కూడా అర్థం కావట్లేదప్పా.
బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ కాసేపు చేద్దామా.
యాక్చువల్లీ ఇట్లా వెళ్ళిపోదామంటావా?
ఫస్ట్ ఈ సైడ్ చూద్దాం.
ఎవరు? నేను ఇట్లా ఎవరో వెళ్ళడం చూశాను.
మన వెనకాల వస్తానే సౌండ్లు మనం వచ్చిన దారిలో. సైలెంట్గా ఉన్నప్పుడైతే ఇంకా ఎక్కువ భయంకరంగా అనిపిస్తుందిరా.
ఎవరు?
లోపల వచ్చింది సౌండ్,
అటు పక్కరా, ఆ పక్కరా?
బయట వచ్చిందారా
ఎవరు ఎవరు? ఏంది ఇది? ఫర్నిచర్లు పాము జాగ్రత్త. అబ్బా
తమ్ముడు, జాగ్రత్త.
మొత్తం చూడండి గైస్, మొత్తం ఇక్కడి నుంచే సౌండ్ వచ్చింది కిషోర్.
అసలు లోపల పోయేదానికి కూడా అవకాశం లేదు. ఇక్కడి నుంచి అన్నారా?
RESORT కదా ఇది. ఇక్కడ డిస్కో వేసుకొని డ్యాన్స్లు వేసేవాళ్ళేమో కదా.
ఇంతకు ముందర వేస్తాను వింటాను.
ఓల్డ్ ట్రెండ్ ఇది చూడు, ఓల్డ్ ఇవన్నీ వుడ్తో చూడు, కనీసం ఒక ట్వంటీ ఇయర్స్ అయిపోయింటుంది కిషోర్.
అవునా? ఇది చూడు,
చూడు ఓల్డ్ది వుడ్.
ఓల్డ్ ట్రెడిషన్తో చేసినవి.
కనీసం మనము గుర్తుపెట్టుకోండి, ఒక మన కృష్ణ కృష్ణ గారు ఆ టైపు అంతే అంటావా?
ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటుంది. ఏమరా సౌండ్ ముందర వచ్చింది,
దూరంగా అనిపించింది. ఎవరు రావరా ఎవరు అన్నట్టు అనిపించింది. ఎవరు అక్కడ అన్న సంథింగ్ దూరంగా వినిపించింది.
ఇట్లా ఉన్నట్లుందిరా.
గైస్ ఎవడ్రా అక్కడ అని అడిగినట్టుంది. లేడీసా జెంట్సా? నాకు కొంచెం బేస్ వాయిస్ లాగా వినిపించింది, జెంట్స్ లాగా ఉంది.
జెంట్సేనా?
ఎస్ జెంట్స్ లాగా ఉంది.
can
ఎవడ్రా అక్కడ అన్నట్టు.
ఎవరన్నా వచ్చినారా?
అప్పుడే సౌండ్ చూస్తా టకటక. ఏదిరా ఏదిరా అరుపు ఇట్లా సడన్ ఫాస్ట్గా కిటికీలో నుంచా,
విండో ఆల్రెడీ బ్రేక్ అయినట్లు కూడా ఉందా?
కిటికీలో నుంచేరా సడన్ పోయినట్టు అనిపించాను. అరుచుకుంటా పోయిందిరా, నార్మల్గా కాదు అరుచుకుంటా వెళ్ళింది. ఇక్కడ ఎవరున్నారో తెలీదు, మేము వచ్చింది, మీరున్నారా లేదా, మీరు మనుషులు కాదని మాత్రమే తెలుసు.
ఏం లేదురా,
ఏ బెడ్రూమ్ టైప్ అది, రూమ్స్ రా, బెడ్రూమ్స్ అలాట్ చేస్తారు కదా, డ్రెస్సింగ్ రూమ్స్ లేకపోతే ఇంకేమైనా ఉంటాయి కదా.
ఏం అర్థం కావట్లేదు. ఇది RESORT అంటే చిన్న డ్రెస్సింగ్ రూమ్స్ అట్లాంటివి ఉంటాయి RESORT అంటే.
మీరు మనుషులు కాదని మాత్రం మాకు అర్థమవుతుంది. మనుషులు అయితే ఇలా చేయరు, దగ్గరకు వస్తారు.
అది నైట్లో
ఇంత అర్ధరాత్రిలో పన్నెండు గంటల రాత్రిలో కుక్కలు కూడా అరిచే అరుస్తున్నాయంటే మీరు మనుషులైతే కాదు. ఎవరు ఎక్కడ అని అరి అరిచింది మాత్రం ఒక మగాడి గొంతులాగా వచ్చింది. మీరు ఆడనా మగానా తెలియట్లేదు.
ఎవరు రాక్కుంటా పోయినట్లు పాక్కుంటా. డోర్ ఎవరు పగలగొట్టారు
కెమెరా అటు పెట్టు. ఎవరు? అమ్మా
ఏంటది?
పిల్లి పరిగెత్తింది.
అవునా? పద చూద్దాం.
ఓ డేంజరస్ లొకేషన్.
ఎట్లా పోయి ఎట్లా పరిగెత్తింది పైకి?
ఎట్లా పోయిందో.
ఇట్లా వచ్చింది, పక్క వచ్చింది, ఎక్కి ఇట్లా వెళ్ళింది. గైస్ చూసారా, ఇక్కడికి RESORT కాబట్టి కపుల్స్కి ఎవరన్నా ప్రైవసీ కోసం వచ్చే వాళ్ళందరికీ ఇది అనువైన ప్లేస్. చూసుకొని ఎట్లుందో అంత చీర. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది మంచితో మొదలవ్వదు, చెడుతో పూర్తవ్వదు. ఒకటి గుర్తు, అన్నీ మనము కలిపి ఉంటుంది, మంచి ఉంటుంది ప్రతి చోట, చెడ చెడు కూడా ఉంటుంది. మనం మాట్లాడుకోకపోతే మంచోడు అయిపోము, మాట్లాడితే చెడ్డోడు అయిపోము, గుర్తుపెట్టుకో, అంతే కదా. సో ఇక్కడ సెక్స్ కోసం వస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. శారీనే కదా కిషోర్, శారీనే. అంతే. స్నానానికి బాత్రూమ్, స్నానానికి బాత్రూమ్. ఇది టాయిలెట్స్, సింక్. అంతా చూస్తుంటే కనీసం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఏంటంటే మూసేసి వదిలేసి అనుకుంటున్నాను.
వదిలేసి
కాదు, మూసేసినా కూడా మూడు నాలుగు ఏళ్ళ తర్వాత తెలుస్తుంది ఇది అబాండోన్డ్ అయిందని. ఎందుకంటే అంతవరకు మూద్దామా వద్దా అనే ఆలోచనలోనే ఉంటారు ఫుల్ పూర్తిగా. తర్వాత వదిలేసిన తర్వాత ఏడుస్తున్నారా, ఏడుపు సౌండ్ అది.
ఏడుపు సౌండ్ వస్తుందిరా బయట. పదరా. ఈ సైడ్ సైడ్
ఏ మగాడి మగాడి ఏడుపు అది, మొదటిసారి చూస్తున్నా మొదటి మగాడి ఏడుపు. గైస్ ఎక్కడి నుంచి వచ్చిందో కానీ మగాడి ఏడుపు గైస్ అది. చూసా
ఖలీఫ్
చూడండి, మగాడు ఏడ్చినట్టు అనిపించింది. మీకు ఏదైనా బాధ ఉంటే నాతో చెప్పుకోవచ్చు మీరు.
ఈ సైడ్ అయితే ఏమీ కనబడట్లేదు, మొత్తం కన్ ఇంత ముళ్ళల్లో మనం ఎట్లొచ్చినామో కూడా గుర్తులేదు. దూరేనాం ఎట్లా.
వెళ్ళిపో వెళ్ళిపో వద్దు.